ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
జనం వాయిస్ న్యూస్కి స్వాగతం. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలతో సుందరీకరణతో అభివృద్ధి చేసిన ఎల్కతుర్తి జంక్షన్ను రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం ఎల్కతుర్తి వై జంక్షన్లో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ, సిద్దిపేట జిల్లాల కలెక్టర్లు స్నేహ, శబరీష్, హైమావతి కూడా chairman Inagala Venkatramireddy, G W M C commissioner Chahat Vajpayee, Siddipet additional collector Garima Agarwal, Hanamkonda revenue divisional అధికారి రమేష్ రాథోడ్, ఇతర సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
రైటే. అప్గ్రేడేషన్ అంతా ఫైల్ రెడీ. అది సబ్స్టేషన్ శాంక్షన్ అంటున్నారు. కోర్టు ఎల్కతుర్తి జంక్షన్ను కూడా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ జంక్షన్ను దాదాపు ఐదు కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఎల్కతుర్తికి సంబంధించి గతంలో ఇచ్చిన హామీల ప్రకారంగా ఆసుపత్రిని అప్గ్రేడేషన్ కావచ్చు, లేదా one thirty two K V substation కావచ్చు, దాంతోపాటు మడిపల్లి రోడ్డుకు సంబంధించి ఇష్యూ, ఈ విధంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు హామీ ఇచ్చినాం. కోర్టు ఏర్పాటు, ఇతరత్ర ఇవన్నీ కూడా తొందరలోనే అనుమతులు పొందబడి ఉన్నాయి. ఆ పనులు కూడా ఏదైతే జంక్షన్ ఒక పెద్దగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ జంక్షన్ లాగా అయిందో మిగతా అన్ని పనులను కూడా చేయడంతో పాటుగా ఏ ఎల్కతుర్తి జంక్షన్కే పరిమితం కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా అనేక రోడ్లు ఇతరత్ర కార్యక్రమం తీసుకొని వస్తున్నాం. ఈ విద్యా సంవత్సరం వాస్తవంగా ప్రారంభం కావాల్సినప్పటికీ స్థల సేకరణ, తాత్కాలిక తరగతి గదులు నడవడానికి, అదేవిధంగా భవనానికి సంబంధించిన స్థల సేకరణ జరిగినప్పటికీ కూడా బాసర త్రిపుల్ IT branch ఈ సంవత్సరం రాలేకపోయింది. వచ్చే సంవత్సరం తప్పకుండా తీసుకొస్తామనేటువంటి విధంగా చర్యలు హామీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వంగరకు సంబంధించి కూడా ఒక నవోదయ విద్యాలయానికి స్థల ఎంపిక జరిగింది. వంగరలో కూడా నవోదయ విద్యాలయం తెలంగాణ రాష్ట్రం నుంచి నెంబర్ వన్ ప్రతిపాదనగా కేంద్ర మంత్రి దగ్గర ఉంది. దాన్ని కూడా వీలైనంత తొందరలో తీసుకొని రావడం జరుగుతుంది. హుస్నాబాద్ కేంద్రంగా శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి, క్లాసులు నడుస్తూ ఉన్నాయి. అక్కడ కూడా అద్భుతంగా ఐదు కోర్సులతోటి క్లాసులు స్టార్ట్ అయినాయి. కోహెడలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కూడా జరుగుతూ ఉంది. మిగతా అన్ని రకాల విద్యా వైద్యానికి సంబంధించి కూడా నూట యాభై పడకలు టూ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్గా హుస్నాబాద్ చేసుకొని పీజీ కోర్సులకు కూడా గౌరవ వైద్య శాఖ మంత్రి శాంక్షన్ చేసిన ఒక యాభై సీట్లు. సో ఈ ప్రాంతంలో హెల్త్ ప్రకారంగా కూడా ఎంబీబీఎస్ లేకున్నప్పటికీ కూడా గవర్నమెంట్ నామ్స్లో పీజీ సీట్స్కు అలో చేస్తూ ఉన్నారు కాబట్టి అటువంటి కూడా హుస్నాబాద్ కేంద్రంగా ప్రారంభం కాబోతోంది. ఇక్కడ ఎల్కతుర్తికి సంబంధించి కూడా మరి కాలువల ద్వారా గౌరవేలికి సంబంధించింది భీమదేవరపల్లి కావచ్చు, ఇక్కడ దేవాతలకు సంబంధించినవి కూడా.